నిరంతరం రంగుల ప్రపంచాన్ని ఆస్వాదించే మనం ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంటే ప్రపంచమే అంధకారంగా కనిపిస్తుంది. ఇక అంధత్వంతో బాధపడే వారి వేదన అంతా ఇంత కాదు. వారిలోని అంధకారాన్ని తొలగించి వారికి సైతం రంగుల ప్రపంచాన్ని చూపించాలంటే నేత్రదానం తప్పనిసరి. మనిషి మరణించాక అత్యంత విలువైన నేత్రాలను మట్టిపాలు చేసే కన్నా దానం చేయడం వల్ల అంధుల జీవితాల్లో వెలుగులు నింపొచ్చు. నా అన్న వారు మృతి చెందినా మరొకరి శరీరంలో వారి కళ్లతో ప్రపంచాన్ని చూస్తున్నారన్న సంతోషం వెలకట్టలేనిది. అంతర్జాతీయ అవయవ దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో వ్యక్తుల మరణ అనంతరం నేత్రాలను స్వీకరిస్తూ అందరి జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు ఓదెల మండలానికి చెందిన పలువురు వ్యక్తులు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలానికి చెందిన సదాశయ foundation జిల్లా అధ్యక్షులు మేర్కు భీష్మాచారి అంధత్వంతో బాధపడే వారి జీవితాల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. 2015లో సదాశయ foundation పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన భీష్మాచారి ఓదెల మండలంతో పాటు జమ్మికుంట, వరంగల్, కరీంనగర్, భూపాలపల్లి ప్రాంతాల్లో నేత్రదానంపై అవగాహన పెంపొందిస్తూ మరణించిన వారి దగ్గర నుంచి నేత్రాలను సేకరించారు. నేత్ర అవయవ దానాలపై ప్రజల్లో అపోహలు తొలగించేందుకు గ్రామంలో, కళాశాలల్లో, పాఠశాలల్లో విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు. వందలాది మంది దగ్గర నుంచి నేత్రదానంపై అంగీకార పత్రాలు అందించేలా చూస్తున్నారు. సదాశయ foundation స్ఫూర్తితో పెద్దపల్లి జిల్లాలోని ఓదెల, అప్పిడిపల్లి గ్రామాలు సంపూర్ణ నేత్రదానానికి ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆదర్శంగా నిలిచాయి. ఓదెలకు చెందిన డాక్టర్ భీష్మాచారి సదాశయ foundation జిల్లా అధ్యక్షుడిగా నేత్రదానంపై గ్రామీణుల్లో అవగాహన కల్పించేందుకు ఎంతగానో కృషి చేశారు. ఫలితంగా ఓదెల గ్రామంలోని ప్రజలు నేత్రదానం చేసేలా గ్రామ పంచాయతీలో తీర్మానం చేశారు. ఓదెల గ్రామంలో ఇప్పటి వరకు 150కి పైగా నేత్రదానాలు జరిగాయి. వీరి స్ఫూర్తితో అబ్బిడిపల్లిలోనూ నేత్రదానంపై ఏకగ్రీవ తీర్మానం చేశారు. దేశంలో మన రాష్ట్రం నేత్రదాన అవయవదానాల్లో మొదటి స్థానంలో ఉంటే నేత్రదానంలో రాష్ట్రంలో ఓదెల మొదటి స్థానంలో ఉంది. 2008లో అక్టోబర్ 2న గాంధీ జయంతి సందర్భంగా గోదావరికి చెందిన సామాజిక కార్యకర్త శ్రావణ్ కుమార్ సదాశయ foundation ను స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 1000కి పైగా మరణించిన వారి నుంచి నేత్రాలు స్వీకరించి 200 మంది అందులో వెలుగును నింపారు. ఇక 90 అవయవ దానాల్లో 80 దేహదానాలు చేయించారు. ఇటు ఓదెల మండలంలో భీష్మాచార్య ఆధ్వర్యంలో 150కి పైగా నేత్రదానాలు, అవయవ దేహదానాలు చేయించారు.
Organ donation పై ఈ మధ్య కాలంలో అవేర్నెస్ పెరిగిపోతోంది. చాలా మంది తమ అవయవాలను దానం చేసేందుకు ముందుకొస్తున్నారు. అలాగే అవయవ దానంపై కొంతమందిలో అపోహలు కూడా ఉన్నాయి. అవయవాలను దానం చేయకూడదని కొంతమంది నమ్ముతూ ఉంటారు. ఇలాంటి అనుమానాలను పోగొడుతూ కొన్ని ఫౌండేషన్స్ జనాల్లో అవేర్నెస్ ను కల్పిస్తున్నాయి. అలా సదాశయ ఫౌండేషన్ కల్పించిన అవగాహన సదస్సులో ఓదెల, అబ్బిడిపల్లి గ్రామాల ప్రజలు మరణించిన తర్వాత నేత్రదానం చేయడానికి ముందుకొస్తున్నారు. శరీరానికి చావు ఉన్నా అవయవాలకు లేదని బలంగా నమ్మేలా సదాశయ ఫౌండేషన్ సభ్యులు ప్రచారం చేస్తున్నారు. చనిపోయిన తర్వాత కళ్ళు, ఇతర శరీర భాగాలు మట్టిపాలు కాకుండా ఇతరులకు ఉపయోగపడేలా చేయొచ్చునని అర్థమయ్యే విధంగా వివరించారు. అలాగే వయసుతో పని లేకుండా చనిపోయిన తర్వాత కళ్ళు, ఇతర అవయవాలను దానం చేయొచ్చునని డాక్టర్స్ కూడా చెబుతున్నారు.
సో ఈ సదాశయ ఫౌండేషన్ 2008 గాంధీ జయంతి నాడు సింగరేణి కాలేజ్ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా ఇప్పటికే మా కాళోజీ గారి స్ఫూర్తి, అలాగే ఆ కాళోజీ గారి స్ఫూర్తితో మా తమ్ముడిది శరీర దానం చేశాము. దాని స్ఫూర్తితో ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఈ ఫౌండేషన్ ద్వారా 900 నేత్రదానాలు జరిగాయి. అంటే 1800 మనం చూపించాము. ఒక 80 మందికి అవయవదానం జరిగింది. అలాగే 90కి పైగా శరీర దానాలు జరిగాయి. అలాగే ఒక 1000 పైగా అవగాహన సదస్సు నిర్వహించడం మూలాన 60,000 మంది ముందుకొచ్చారు. సో ఇదంతా దీనిలో భాగంగా డాక్టర్ భీష్మాచార్య ద్వారా మన ఓదెల మండలంలో 150 పైన నేత్రదానాలు, అవయవదానాలు జరిగాయి. దాన్ని పురస్కరించుకొని ఈ రోజు జాతీయ నేత్రదాన పక్షోత్సవాలను పురస్కరించుకొని 25 నుంచి 8 వరకు 15 రోజులు జరిగే కార్యక్రమంలో ఈరోజు ఓదెలలో మన నేత్రదాన పక్షోత్సవాలను పెద్దపల్లి జాయింట్ కలెక్టర్ గౌరవనీయులు శ్యాంప్రసాద్ గారు ప్రారంభించడం సంతోషకరం.
అంధుల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా సదాశయ ఫౌండేషన్ పనిచేస్తుందని సదాశయ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రావణ్ కుమార్ అన్నారు. సదాశయ ఫౌండేషన్ 2008లో ప్రారంభించామని, అప్పటి నుంచి నేత్రదానం, అవయవదానం, దేహదానాలు చేసే విధంగా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నామని, ఇప్పటి వరకు సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 1000కి పైగా మరణించిన దాతల నుంచి నేత్రాలను స్వీకరించామని అన్నారు. పలు దేశాల్లో చేసినట్లుగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నేత్రదానం చేసేలా మన దేశంలోనూ చట్టాన్ని తీసుకురావాలని అన్నారు.
మా పక్క పొంటే మా ఇంటి దగ్గరే భీష్మాచార్య అనే భీష్మాచారి లోకల్ ఆర్ఎంపీ డాక్టర్ ఉంటారు. తన ద్వారా సదాశయ ఫౌండేషన్ నుంచి eye donation గురించి తెలుసుకొని మా ఓదల్లో ఉన్న అందరం కలిసి తీర్మానం చేసుకున్నాం. ఎవరికైనా ఊళ్ళో ఎవరు చనిపోయినా కూడా ఐ డొనేట్ చేస్తామని, ఒకరి వల్ల నలుగురికి కంటి వెలుగు వస్తుందన్న ఉద్దేశంతోనే మా ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అలాగే పోయిన సంవత్సరం కూడా మా మామయ్య గారు చనిపోతే మా మామయ్య గారి నేత్రాలు కూడా దానం చేసినాం.
నేత్రదానాన్ని ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా గుర్తించాలని సదాశయ foundation పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు భీష్మాచారి అన్నారు. ప్రతి ఒక్కరూ మృత్యు అనంతరం నేత్రాలను, అవయవాలను దానం చేయడానికి ముందుకు రావాలన్నారు. ఇప్పటి వరకు ఓదెల మండలంలో 150కి పైగా నేత్రదానాలు స్వీకరించామని, మొదట్లో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ ఓదెలలో ప్రతి ఒక్కరూ వారే నేత్రదానానికి ముందుకొస్తున్నారని పేర్కొన్నారు.